హాయ్ హలో ఎవ్రీవన్, చూసారు కదా మనకి ఏఓఎస్ అంటే ఈ టైప్లో ఉంటుంది, కొంచెం ఆరెంజ్ టైప్లో చూడండి. మనకి సిఏపిబి అనేది ఇది చూడండి, మనకి కోకోనట్తో తయారు చేస్తారు, కోకోనట్ స్లిట్స్తో. నెక్స్ట్ ఎస్ఎల్ఎస్ అది. నెక్స్ట్ మనకి జనరల్గా యూజ్ చేసే సాల్ట్ ఒకటి చూడండి, సాల్ట్ మన టాటా సాల్ట్ ఇది చూడండి, ఓకేనా. క్వాలిటీగానే ఐటమ్స్ ఉంటేనే మనకి క్వాలిటీ ఫోమ్ అనేది వస్తుంది. డెఫినెట్లీ అదైతే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాడే ఇంగ్రీడియంట్స్ అయితే చూపించాను క్లియర్గా, మీకు అవి బయట ఎలా ఉంటాయి కూడా మీకు తెలియాలి కాబట్టి నేను ప్రాక్టికల్గానే అంతా చూపిస్తున్నాను చూడండి. కి నేనైతే ఈ జార్స్లో అయితే తీసుకొని చెప్తాను. ఈ జార్స్లో ఎంత మెజర్మెంట్ తీసుకోవాలి, ఎలా యూజ్ చేయాలి అనేది కూడా చెప్తాను, ఏది దేనికి ఉపయోగపడుతుంది, ఏది ఎలా పనిచేస్తుంది అని కూడా చెప్తాను. పర్టికులర్గా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒకటి ఒకటి మొదలు పెడదాం. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్రీడియంట్స్ అయితే చూసాం కదా, ఇవైతే పక్కన పెట్టుకుందాం. చూడండి అన్నీ కూడా పక్కన పెడుతున్నాను నేను. మనకి ఎంత మెజర్మెంట్లో తీసుకోవాలనేది కూడా నేను ప్రాక్టికల్గా చూపిస్తాను అంతా కూడా కలుపుతూ. అప్పుడు మీరు ఇంటికాడ ట్రై చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ట్రై చేయండి, ఎందుకంటే ఒకసారి మీరు చూసి ట్రై చేస్తాను ప్రతి దాని గురించి తెలుసుకోవాలి క్షుణ్ణంగా. అప్పుడు మనం పర్టికులర్గా ఏదైనా తయారు చేయగలం, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏది ఎంత మెజర్మెంట్లో తీసుకోవాలి, అది ఎంత వాటర్లో డైల్యూట్ చేయాలనేది తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఏ ఏ ఇన్ ఇంగ్రీడియంట్స్ అనేవి ఎలా యూజ్ చేయాలి, స్టెప్ బై స్టెప్ యూజ్ చేస్తే మనకి ఆ రిడక్షన్స్ అనేది జరుగుతుంది లోపల, అంటే ఒక చర్య జరుగుతుంది లోపల. చర్య ప్రతిచర్య గురించి మనం ఆల్రెడీ కెమిస్ట్రీలో మనం ఏది ఎంత మెజర్మెంట్ తీసుకోవాలో కూడా చూపిస్తాను క్లారిటీగా, క్లియర్గా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మిక్సింగ్ చేసేటప్పుడు కూడా స్టెప్ బై స్టెప్ కలపండి. కలిపితే డెఫినెట్లీ కూడా మేము ఎలాగైతే ప్రొఫెషనల్గా అయితే అమ్ముతున్నామో మీరు కూడా అలాగే అమ్మవచ్చు. ఎందుకంటే తక్కువ రేటుతో మీరు చేసుకొని మీ చుట్టుపక్కల బిజినెస్ చేసుకోవచ్చు. ఎక్కడైతే ఉన్నారో ఆ సరౌండింగ్లో ఉన్న ఫోమ్ వాష్ షాపులన్నిటి కూడా మీరు హోల్సేల్ ధరలకే మీరైతే ఇవ్వచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి వాటర్ అంటే నేను ఒక హాఫ్ లీటర్ బ్యాచ్కే మీకోసం అని ప్రత్యేకించి నేనైతే వేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒక ఫోర్ హండ్రెడ్ ఆర్ఓ వాటర్ తీసుకోవాలి. మినరల్ వాటర్ తీసుకుంటే బాగుంటుంది మనకి, ఎందుకంటే అది ఎంత డైల్యూట్ అవుతుందని కూడా చూపుతున్నాను. ఒక ఫోర్ హండ్రెడ్ తీసుకుంటున్నాను, అంటే త్రీ ఫిఫ్టీ అలా త్రీ ఫిఫ్టీ తీసుకున్నాం అంటే కరెక్ట్గా సరిపోద్ది, ఓకేనా. చూడండి నేను త్రీ ఫిఫ్టీ కరెక్ట్గా తీసుకున్నాను లేదా, కరెక్ట్గా త్రీ ఫిఫ్టీ వస్తుంది చూడండి. అంటే వెయిటింగ్ డక్తో బట్టి ఇగో చూడండి కరెక్ట్గా త్రీ ఫిఫ్టీ వాటర్ తీసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను, ఓకేనా. నెక్స్ట్ అలానే మనం నెక్స్ట్ ఇది ఎస్ఎల్ఎస్ మనకు వన్ ఫిఫ్టీ సరిపోద్ది, హాఫ్ లీటర్ కాబట్టి మనకి వన్ ఫిఫ్టీ కాదు ఒక సెవెంటీ సరిపోద్ది, సెవెంటీ. సో ఇదిగో హాఫ్ లీటర్ కాబట్టి సెవెంటీ సరిపోద్ది, సెవెంటీ సెవెంటీ ఫైవ్ వేసుకుంటే సరిపోద్ది. ఇది ఫోమ్ వాష్కి బేస్డ్ షాంపూ అంటారు. మనకి ఫోమ్ తయారు చేసేటప్పుడు ఎస్ఎల్ఎస్ని ఏమంటారు అంటే బేస్ అంటారు దీన్ని. ఇది లేకపోతే ఫోమ్ వాష్ అనేది అవ్వదు. మీరు ఎలా తయారు చేద్దామన్నా సరే. లేదు యాసిడ్ స్లర్రీ నెక్స్ట్ వచ్చేసి సో కాస్టిక్ సోడా మిక్స్ చేసింది అది సోప్ ఆయిల్ టైప్లో తయారు చేస్తే మాత్రం బళ్ళు అనేది తొందరగా పోతాయి, పెయింటింగ్స్ స్ట్రెచర్స్ గట్రా మారిపోతాయి. ఇవి స్మూత్గా ఉంటాయి. ఓకేనా? మీరు తీసుకున్న వాటర్లో మెల్లిగా స్మూత్గా చూడండి, నేను ఎస్ఎల్ఎస్ వేస్తుంటే ఎలా వస్తుందో చూసారు కదా. చూడండి, నేను టోటల్ ఎస్ఎల్ఎస్ అయితే ఇందులో వేసేసాను. మనం ఎంతైతే తీసుకున్నా అంత ఎస్ఎల్ఎస్ కూడా వేస్తున్నాను. ఇది మెయిన్ ఏంటంటే ఫోమ్ వస్తుంది ఎక్కువగా, నొరగ టైప్ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే స్మూత్గా కూడా ఉంటుంది. ఇది బేసు మనం తయారు చేసుకోవడంలో అయితే దీన్ని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా కలపాలి. నేను వీడియో కోసం అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను, కానీ మీరైతే మాత్రం నెమ్మదిగానే ఒక త్రీ ఎస్ఎల్ఎస్ వేసిన తర్వాత పూర్తిగా దీన్ని అయితే ఇలా మిక్సింగ్ చేసుకోవాలి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు. నేనైతే దీన్ని ఇందులో కాకుండా మనం బాగా తిప్పాలంటే నేను మగ్గులో అయితే వేసుకుంటున్నాను. మగ్గులోకి వేసేస్తాను, ఈ మగ్గులోకి వేస్తాను, ఎంటీ మగ్గులోకి. ఓకే చూడండి, ఈ ఎంటీ మగ్గులో అయితే వేసేస్తాను. ఓకే, మనకి ఇందులో వేసాక కొంచెం ఫ్రీగా అయితే తిరుగుతుంది, ఎందుకంటే నేను కొంచెం ఫ్రీనెస్ కోసం అని వేసాను. మనకి నెక్స్ట్ వచ్చేసి సిఏపిబి అని చెప్పేసి అన్నాను కదా, ఇది మనకి ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వేసుకుంటే సరిపోద్ది. ఏది ఎక్కువైనా సరే స్ట్రెచ్చర్ అనేది పాడవుతుంది, చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఎందుకంటే మనం రిటైలర్గా అమ్ముకునేటప్పుడు కొంచెం ఇబ్బంది ఉండకూడదు ఎవరికి కూడా, మనకే కదా. క్వాలిటీ ఎప్పుడు కూడా మెయింటైన్ చేయాలి. చూడండి, కోకో బైటైన్ అనేది వేస్తున్నాను, చూసారు కదా, ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అనేది వేసాను ఇందులో. ఎస్ఎల్ఎస్ నేను సెవెంటీ ఎంఎల్ వేసాను, సెవెంటీ ఫైవ్ ఎంఎల్, ఇది ట్వంటీ ఫైవ్ వేసాను.
చూడండి, మనకి కోకో స్మెల్ వస్తుంది అది వేయగానే, కోకో బైటన్ అనేది వేయగానే. అది ఫ మన ఎస్ఎల్ఎస్ అనేది ఒక ఫస్ట్ బూస్టింగ్ అనమాట. అది ఫస్ట్ ఫోమింగ్కి. ఇది ఏంటంటే ఎస్ఎల్ఎస్ హార్ష్నెస్ ఉంటుంది చిన్నది, దాన్ని స్మూత్గా చేయడం కోసం ఈ కోకో బైటన్ అనేది వేస్తాం మనం. బాగా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా బాగా మిక్స్ చేస్తే ఆ ఫార్ములా సక్సెస్ అవుతుంది ఎప్పుడు కూడా, అది గుర్తుపెట్టుకోవాలి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్. సాల్ట్ చూడండి, నొరగ వస్తుంది అప్పుడే, ఆల్రెడీ స్టార్ట్ అయింది బాగానే. మనకి ఇప్పుడు ఏఓఎస్ చేద్దాం. ఏఓఎస్ అనేది కొంచెం తీసుకొని ఒక్క ఇందులో మీకు తెలియదు, జస్ట్ ఇందులో వేస్తుంది ఒక్క ఫిఫ్టీన్ ఎంఎల్ వేస్తే సరిపోతుంది. ఓ లేదు, ఓకేనా. చూడండి, మనకి ఫిఫ్టీన్ ఎంఎల్ తీసుకున్నాం. ఫిఫ్టీన్ ఎంఎల్ తీసుకొని బాగా మిక్స్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని. చూడండి, నాకు అప్పుడే ఫోమ్ రావడం అనేది మొదలైంది ఆల్రెడీ. బాగా అయితే తిప్పుకోవాలి మనం. మనం ఎప్పుడైతే బాగా మిక్స్ చేస్తామో అప్పుడు ఫార్ములా సక్సెస్ అవుతుందని ఆల్రెడీ నేను గతంలో చెప్పాను, అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే బాగా మిక్సింగ్ చేయాలి. మనకి చేతులు నొప్పి వస్తున్నాయి అని చెప్పేసి మనం పక్కన పెడేస్తే ఫార్ములా బాగా మిక్స్ అవ్వదు. వేసిన వెంటనే ఏది ఏ కెమికల్ వేసినా one to three minutes five minutes అలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే అది వాటర్లో మిక్స్ అవ్వడం అంటే అంత ఈజీ కాదు.
నెక్స్ట్ మనం ఒక ఫైవ్ గ్రామ్స్ సాల్ట్ తీసుకుంటే సరిపోద్ది. ఫైవ్ గ్రామ్స్ సాల్ట్ తీసుకొని జస్ట్ అలా వేసుకుంటే సరిపోద్ది. మనం ఫైవ్ గ్రామ్స్ అంటే ఒక ఫైవ్ ఎంఎల్ తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది. ఇందులో సరిపోద్ది. చూడండి, ఫైవ్ వద్దు, ఒక టూ వేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇది వేసి ఫుల్గా మిక్స్ చేయండి. నేను ఒక బాటిల్లో మీకు వేసి కంప్లీట్గా చూపిస్తాను. ఏదైనా ఒక కలరు వేస్తాను. చూడండి, బాగా మిక్స్ చేస్తున్నాను నేను. అలాగే మీరు కూడా మిక్స్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే నేను కలర్ యాడ్ చేస్తాను. వీడియో కట్ చేసి నేనైతే బాగా మిక్స్ చేయడం మొదలుపెట్టాను. చూడండి, ఆల్రెడీ ఫోమ్ రావడం మొదలుపెట్టింది. నేను ఒకటే చెప్తాను, ఏ కెమికల్ వాడినా సరే జెన్యున్గా వాడండి. మన మెటీరియల్ కస్టమర్కి నచ్చినట్లుగానైతే డెఫినెట్లీ మన దగ్గరికి హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు, ఫోన్ చేసే వస్తాడు. మీరు లోకల్లోనే ఏ షాప్స్కైనా సరే రిటైలర్ ఎవరికైనా అందించవచ్చు. నువ్వు తక్కువ రేటుకే ఒక టెన్ రూపీస్ ఛార్జెస్ తగ్గించి ఇవి అందాక ఫస్ట్లో, తర్వాత ఆటోమేటిక్గా బిజినెస్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం జస్ట్ ఏంటంటే ఒక వన్ ఎంఎల్ జస్ట్ ఒక టూ డ్రాప్స్ వేసుకోవచ్చు. మన దగ్గర పింక్ లేదు, పింక్ అట్రాక్షన్ ఉంటుంది. ఓకేనా? పింకే వాడండి, ఎందుకంటే మనం బయట అమ్మేటప్పుడు అయితే పింక్ హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. నేను జస్ట్ ఏంటంటే ఇప్పుడు మన కలర్ అక్కడికి వెళ్ళి తేవడం, టేబుల్ దగ్గరికి వెళ్ళి తేవడం కొంచెం కష్టం ఉంది. టేబుల్ మీద ఉన్నది వేస్తున్నాను, ఎందుకంటే మన కలర్ కూడా అట్రాక్షన్ చేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే ఐటెం కన్నా మన కలర్ కూడా, మనం చేసే కలర్ కూడా అట్రాక్షన్ చేస్తుంది. చూడండి, ఫోమ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని సెటిలింగ్ పీరియడ్ అనేది ఒకటి ఉంటుంది, eight hours, nine hours, twelve hours అని చెప్పేసి. మనం ఎప్పుడు కూడా దీన్ని ఎయిట్ అవర్స్ అనేది సెటిలింగ్ ఉంచాలి. మీరు ఎంత ఫోమ్ అన్నా తయారు చేయండి, అప్పుడు అది ఒక ఇదికి వస్తుంది. మనం ఏదో తయారు చేసాం పెట్టేసాం వెంటనే కూడా అయితే అవి సెటిలింగ్ అని అవ్వదు. ఎందుకంటే దీనికి ఎంత టైమింగ్ పీరియడ్ అనేది ఉంచితేనే డెఫినెట్లీ మనకి ఇది అవుతుంది.
ఇందులో మన ఈ ఎస్ఎల్ఎస్ వేసాం, నెక్స్ట్ సిఏపిబి వేసాం, నెక్స్ట్ వచ్చేసి ఏఓఎస్ వేసాం, నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసాం. ఇవి ఎందుకు ఉపయోగపడతాయి? సాల్ట్ అనేసి కొంచెం థిక్నెస్కి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఏఓఎస్ అనేది ఏదైనా టెక్స్చర్ పాడవకుండా ఉపయోగపడుతుంది, దీని యొక్క స్మూత్నెస్ నెక్స్ట్ పాడవకుండా ఉపయోగపడుతుంది. ఇది అయితే చెప్పనవసరం లేదు. కోకోబైటన్ అనేది ఎస్ఎల్ఎస్ హార్స్గా ఉంటుంది, కొంచెం ఫోమింగ్ ఎక్కువ ఉండదు, దాన్ని బూస్టింగ్ కొంచెం లెవెల్ చేస్తుంది అన్నమాట, హార్ష్నెస్ని స్మూత్గా చేస్తుంది. చూసారు కదా, నేనైతే బాగా మిక్సింగ్ చేస్తున్నాను. ఇది మిక్స్ అయితే చేసాను చూడండి, అది ఏ స్టేజ్కి అయితే వచ్చిందో నేను చూపిస్తాను. ఫస్ట్ మీకు ట్రాన్స్పరెంట్ దాంట్లో దేంట్లో వేస్తాను చూడండి, మనకైతే ఇలా వస్తుంది ఫోమ్. చూడండి, చూసారా ఫోమ్ ఫోమ్ అనేది కూడా మనకి ఇలా వస్తుంది. ఇది డైరెక్ట్గా ఇందులో వేస్తాను చూడండి, మనకి గన్లో వేస్తే ఎలా వస్తుందో చూద్దాం. చూడండి, కొద్ది తీసుకున్నాను కదా, కొద్ది తీసుకొని దీనికి కొంచెం వాటర్ కలుపుదాం. మీరు ఫోమ్ అనేది తయారు చేసేటప్పుడు డెఫినెట్లీ ఆర్ఓ వాటరే వాడండి, ఎందుకంటే హార్డ్ వాటర్ వాడితే టెక్స్చర్ అనేది పాడవుతుంది, అంటే దాని యొక్క స్మూత్నెస్ కట్టపోద్ది. తర్వాత ఎలాగో హార్డ్ వాటర్లోనే యూజ్ చేస్తారు కాబట్టి దాన్ని పెద్ద ఇబ్బంది ఉండదు. చూడండి, నేను కొంచెం తీసుకొని అయితే వాటర్ అయితే వేసాను. మనం ఇప్పుడు దేని మీద కొట్టు చూద్దాం. చూడండి ఫోమ్ అనేది ఎలా వచ్చిందో, ఫుల్ బాటిల్ ఫుల్ అయిపోయింది.